హలో అండి, welcome back to Kairas Kitchen. ఇవాళ వీడియో వచ్చేసి 120 count pure cotton Jamdani sarees అండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ టైప్ అనమాట. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి, జాందానీ సారీస్ అనమాట. సో ఇవి ఇంతకుముందు ఆల్రెడీ నేను పోస్ట్ చేశానండి. వాటికైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ నేను మీకు తెలిసిందే కదా, ప్రీ ఆర్డర్స్ కూడా తీసుకొని అసలు నేను ప్రీ ఆర్డర్స్ స్టార్ట్ చేసిందే జాందానీ సారీస్ నుండి అండి. ఎందుకంటే నాకు తెచ్చిన స్టాక్ సరిపోక ఇంకా చాలా మంది నాకు ప్రీ ఆర్డర్ కావాలని చెప్పి ఖచ్చితంగా పట్టుకొని కూర్చున్నారనమాట. సో నేను అస్సలు ప్రీ ఆర్డర్ స్టార్ట్ చేసిందే జాందానీ సారీస్ నుండి. ఎప్పుడైతే నేను జాందానీ సారీస్ పోస్ట్ చేశానో అప్పటి నుండి నేను ప్రీ ఆర్డర్స్ తీసుకోవడం స్టార్ట్ చేశానండి. అంతకు ముందు వరకు అసలు ప్రీ ఆర్డర్స్ ఏమీ నేను తీసుకోలేదు. సో వీటికి అంత మంచి రెస్పాన్స్ వచ్చింది. సో నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. శారీస్ అయితే ఇంకా 2-3 న్యూ కలర్స్తో తెప్పించానండి. ఈ ప్రీ ఆర్డర్స్తో పాటు ఇంకొన్ని కలర్స్ కూడా కొత్త కలర్స్ వచ్చాయన్నమాట. సో మనం ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, మంచి బ్లూ శారీ అనమాట. ఇదిగోండి, ఈ శారీతో ప్రీ ఆర్డర్ స్టార్ట్ అయినాయి అనమాట. ఏంటంటే అసలు ఈ బ్లూకి ఉన్న డిమాండ్ అయితే నాకు జామ్దానీలో ఈ కలర్ పెట్టాక నాకు అర్థమైందండి, ఇంత డిమాండ్ ఉందా డార్క్ బ్లూ షేడ్కి అని చెప్పేసి. ఇదిగోండి, ఫస్ట్ శారీ వచ్చేసి మంచి డార్క్ బ్లూ కలర్ అనమాట. ఇది పళ్ళు వస్తుంది అనమాట. ఇది పళ్ళు. పళ్ళు దగ్గర ఏంటంటే మనకి జామ్దాని వీవింగ్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ జామ్దాని వీవింగ్, ఎక్కడా కూడా పవర్ లూమ్ కాదండి. వీవింగ్ అంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. హ్యాండ్లూమ్ శారీస్ మనకి బ్యాక్ సైడ్ థ్రెడ్ వీవింగ్ తెలిసిపోతుంది. శారీ అంతా కూడా ఇట్లా బుటీస్ ఉంటాయి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇట్లా బుటీస్ వచ్చి మనకి పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇట్లాగా బర్డ్ డిజైన్ అనమాట. పళ్ళులో బర్డ్ డిజైన్ వస్తుంది. సో ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు నేను ప్రీ ఆర్డర్ స్టార్ట్ చేసిందే ఇదిగోండి ఈ బ్లూ కలర్ శారీతో అనమాట. ఏంటంటే నాకు అసలు ఆ జామ్దానీలో బ్లూ కలర్కి ఇంత డిమాండ్ ఉందా అని నాకు నేను సేల్ స్టార్ట్ చేసే వరకు తెలీదు. ఎందుకంటే ఈ బ్లూ కలర్స్ ఎంత మంది అడుగుతున్నారో అండి నన్ను తెచ్చిపెట్టమని చెప్పేసి. సో ఒక మేడం కాల్ చేసి అంటే ఈ శారీ ఉందా అని అడిగారు. అప్పటికి నా దగ్గర ఉన్న స్టాక్ అయిపోయింది. సో నేను సోల్డ్ అవుట్ మేడం అని చెప్పేస్తే ఆ మేడం కాల్ చేసి, అమ్మ లిఖిత, నువ్వు మట్టికి ఈ శారీ తెచ్చి పెడితేనే నేను నీ దగ్గర ఇంకా శారీస్ కంటిన్యూ చేస్తాను కొనడం, లేకపోతే నేను ఇంకా కొనను, నాకు మటుకి ఈ శారీ కావాల్సిందే, కావాలంటే వేరే వాళ్ళకి నువ్వు అమౌంట్ వేసేసి నాకు మటుకి ఈ శారీ నువ్వు ఉంచాల్సిందే అని చెప్పేసి అన్నారనమాట. నాకు అంతకు ముందు వరకు నేను అసలు ప్రీ ఆర్డర్స్ తీసుకోలేం. సో ఆ మేడం వల్ల నేను ప్రీ ఆర్డర్స్ తీసుకోవడం స్టార్ట్ చేశాను.
అంటే నాకేంటంటే కొంచెం భయం అనమాట. అంటే ప్రీ ఆర్డర్స్కి మేబీ కొన్నిసార్లు త్వరగా రావచ్చు మన దగ్గరికి, అండ్ కొన్నిసార్లు కొంచెం లేట్ అవ్వచ్చు. మనం ప్రీ ఆర్డర్ తీసుకున్న వాళ్ళకి ఒక 1 వీక్ అండ్ 10 డేస్ అని చెప్తాం కదా. సో ఆ లోపు శారీ రాకపోతే వాళ్ళు కంగారు పడతారు, మనకి ఇక్కడ టెన్షనే అనమాట. శారీ అయితే ఖచ్చితంగా రాకుండా ఉంటుంది, బట్ టైం అనేది కరెక్ట్గా మనం చెప్పలేం ప్రీ ఆర్డర్ తీసుకున్నప్పుడు. సో అందుకే నేను ప్రీ ఆర్డర్స్ త్వరగా తీసుకోను. బట్ ఆ మేడం వల్ల నేను జాందానీ సారీస్ నుండి స్టార్ట్ చేశాను ప్రీ ఆర్డర్స్ తీసుకోవడం. అండ్ నేను తెచ్చింది 20 శారీస్ అయితే ప్రీ ఆర్డర్స్తో నాకు ఒక 50 to 60 saris sale అయినాయి అండి. ఆ మేడం వల్ల నాకు సేల్ కూడా అంత అయ్యింది అనమాట. సో ఆ మేడంకి thanks చెప్పచ్చు నేనైతే. సో ఈ శారీ నుండి నేను ప్రీ ఆర్డర్స్ తీసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. నాకు అసలు ఈ బ్లూ కలర్కి ఇంత డిమాండ్ ఉందని చెప్పి నాకు తెలియదండి ఇప్పుడు వరకు. ఈ జామ్దానీలో బ్లూ కలర్కి ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. నేను ఆల్రెడీ పెట్టా కాబట్టి చెప్పక్కర్లా కూడా, ఆ వీడియోలో క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫ్యాబ్రిక్ గురించి అయితే అస్సలు ఆలోచించక్కర్లా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా మనకి జామ్దాని వీవింగ్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా వీవింగ్ ఉంటుందండి, బుటీ వీవింగ్ లాగా ఉంటుంది. అండ్ అటు ఇటు మనకి మస్టర్డ్ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ ఉంటుందండి. అండ్ శారీ వచ్చేసి 5.65 మీటర్స్ ఉంటుంది అనమాట. అండ్ హైట్ అయితే 47 ఇంచ్ ఉంటుందండి. ఎలాంటి వాళ్ళకైనా శారీ సరిపోతుంది, ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతాయి అనమాట. శారీస్ అయితే మంచి లెంత్ అండ్ హైట్ ఉన్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ విత్ శారీ పట్నం వస్తుందండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అనమాట. హ్యాండ్లూమ్స్ అన్నిటికీ రన్నింగ్ బ్లౌజే వస్తుందండి, అంటే శారీ కలరే వస్తుంది అనమాట. హ్యాండ్లూమ్స్ ఆల్మోస్ట్ అన్ని శారీస్కి మనకి రన్నింగే వస్తుంది, శారీ కలర్ బ్లౌజ్ వస్తుంది. సో బ్లౌజ్ అంతా కూడా జామ్దాని వీవింగ్ ఉంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న కలర్ అనమాట, సేమ్ ఇదే. మనం కాటన్లో కింగ్ ఎవరంటే మనం ఇంకా జామ్దాని కాటన్ అని చెప్పచ్చు అనమాట. నిజంగా అండి అంత లైట్ వెయిట్ అనమాట శారీస్ అయితే. ఇవేంటంటే కాస్ట్ పెరిగే కొద్దీ మనకి కాటన్ అనేది స్మూత్నెస్ ఇంకా పెరుగుతుందండి. అంటే ఇంకా లైట్ వెయిట్ వచ్చి క్లాత్ అనేది కొంచెం మెత్తగా అట్లా ఉంటుంది అనమాట. సో మనకి కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్ అని చెప్పేసి అంటే పట్టు చీర టైప్ అట్లా ఎక్స్పెక్ట్ చేయొద్దు. మనకి ఏంటంటే కట్టుకుంటే చాలా లైట్ వెయిట్, సమ్మర్కి చాలా కంఫర్ట్ ఉంటాయి. అండ్ ఈ వీవింగ్ వల్ల కూడా కాస్ట్ ఉంటుందండి. సో ఈ వీవింగ్ చూడండి, శారీ అంతా కూడా బుటీ వీవింగ్ వచ్చి బ్లౌజ్ అంతా కూడా వచ్చి అండ్ పళ్ళులో ఏంటంటే మనకి పెద్ద డిజైన్ వస్తుంది అనమాట. సో వీవింగ్ పెరిగే కొద్దీ కాస్ట్ పెరుగుద్ది. అండ్ ఈ క్లాత్ అయితే 120 Count PureCotton అనమాట.
ఇదిగోండి, మనకేంటంటే చిన్న చిన్న పార్టీస్కి అట్లా కట్టుకోవచ్చు. అండ్ కొంచెం ఏజ్ వాళ్ళండి ఈ శారీస్కి అలవాటు పడితే ఇంకా ఇంకో శారీ జోలికి వెళ్ళరనమాట. అంత లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే. ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా అన్ని శారీస్ ఒకటే డిజైన్ అండి. ఇట్లా బుటీ వీవింగ్ వస్తుంది, జాందాని వీవింగ్ ఉంటుంది. ఇదిగో శారీ అంతా కూడా ఇంక ఇట్లానే. దీనికి ఏంటంటే మనకి డార్క్ పింక్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది అనమాట. డార్క్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. రాణి పింక్ అంటారు చూడండి, కొంచెం ఆ కలర్, ఆ షేడ్ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కొత్త కలర్ అండి, నేను ఇంతకు ముందు పెట్టలేదు. ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ ఏంటంటే దీనికి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది శారీకి. ఇదిగోండి, ఇక్కడ ఈ లైన్ కనిపిస్తుందా మీకు? ఇదిగోండి, ఈ లైన్ నుండి మనకి 1 మీటర్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ అంతా కూడా మనకి ఇట్లా వీవింగ్ వస్తుంది. సేమ్ అన్ని బ్లౌజెస్ ఇంతే అండి, వీవింగ్ వచ్చి చిన్న చిన్న బుటీ వీవింగ్ వచ్చి border dark blue colour border అనమాట. ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్, మంచి గ్రీన్ అండి. అటు ప్యారెట్ గ్రీన్ కాదు, అలానే డార్క్ గ్రీన్ కూడా కాదనమాట. చాలా బాగుంది కలర్ కూడా, షేడ్ చాలా బాగుంది. నేను ఆల్రెడీ ఇవి ఫస్ట్ టైం పెట్టినప్పుడు చెప్పా అండి, అంటే క్లాత్ గురించి కానీ అసలు ఎలా ఉంటుంది ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ. నిజంగా అండి పట్టుకుంటే ఏదో దూదిలానే ఉంటుంది అనమాట. మనం కట్టుకున్నా కూడా అంత లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అయితే. ఇది పళ్ళు. పళ్ళులో ఏంటంటే మనకు అన్నిటికీ బర్డ్ డిజైన్ వచ్చింది అనమాట, జాందాని వీవింగ్. అండ్ శారీ అంతా కూడా ఇలాగ బుట్టి. ఇది అన్నీ కూడా ప్యూర్ కాటన్స్ అండి, 120 Count అనమాట. ఇంకా కాటన్లో దీనికి మించింది ఉండదండి అసలు. దీనికి ఈ ఫ్యాబ్రిక్ అలవాటు పడితే మట్టికి మనకి ఇంకో శారీ జోలికి వెళ్ళమన్నమాట. అంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ఈ సమ్మర్కి అయితే చాలా కంఫర్ట్ అండి. ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా కూడా వీవింగ్ వచ్చి మనకి బార్డర్ ఉంటుంది అనమాట, బ్లూ కలర్ బార్డర్. ఇది బ్లౌజ్. శారీ అండ్ బ్లౌజ్ కూడా చాలా లెంత్ అనేది ఎక్కువ ఉందండి. నేను కట్టుకున్నాక తెలిసింది శారీ లెంత్ కూడా మామూలుగా నేను 5.6 అని చెప్తున్నా కానీ 5.65 అని చెప్పి నాకు తెలిసి ఇంకా ఎక్కువే ఉండి ఉంటుంది. హైట్ కూడా చాలా హైట్ ఉన్నాయి శారీస్ అయితే. సో ఎవరికైనా సరిపోతాయండి, అస్సలు ఆలోచించక్కర్లా. జస్ట్ మీరు కలర్ చూసుకోండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ అనమాట. సో మనకి కాస్ట్ బట్టే క్వాలిటీ ఉంటుంది. సో మీకు నచ్చిన కలర్ చూసుకొని వెంటనే ఆర్డర్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి white and pink colour combination. ఇంతకుముందు నేను వైట్ అండ్ రస్ట్ కలర్ కాంబినేషన్తో పెట్టానండి. అవి కూడా ప్రీ ఆర్డర్స్ తీసుకున్నాను. ఆ ప్రీ ఆర్డర్స్లో కూడా ఆ కలర్ అయిపోతే ఒక మేడంకి నేను ఇది ఫోటో పెట్టి ఆ ప్రీ ఆర్డర్ తీసుకున్నాను ఆల్రెడీ. సో ఇది ఫోటో పెడితే ఇది నచ్చింది అన్నారు, సో ఇది పంపించేసాను అనమాట. అట్లా ప్రీ ఆర్డర్స్లోనే కొన్ని సేల్ అయిపోయినాయి అండి. ఇది కూడా ఎంత బాగుందో, వైట్ అండ్ పింక్ కలర్. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. ఇదిగోండి శారీ పళ్ళు, ఇది శారీ అంతా కూడా ఎంత ప్లెజెంట్గా ఉందో కలర్ అయితే. వైట్ మీద జాందాని వీవింగ్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి light baby pink colour border వచ్చింది అనమాట. ఇదిగో. సో ఇవి మెయింటెనెన్స్ ఏంటంటే జస్ట్ ఫస్ట్ టైం ఒక్కసారి పాలిషింగ్కి ఇస్తే సరిపోతుందండి. జస్ట్ నార్మల్ స్ప్రే పాలిష్ ఉంటుంది కదా, సో అలా పాలిషింగ్ ఇస్తే జస్ట్ ఫస్ట్ టైం ఇస్తే సరిపోతుంది. సో హ్యాండ్లూమ్స్ ఏమైనా కూడా జస్ట్ వన్స్ ఒక్కసారి పాలిషింగ్కి ఇస్తే బాగుంటాయి, ప్రతిసారి ఇవ్వక్కర్లేదండి. జస్ట్ ఒక్కసారి ఇచ్చేసి తర్వాత నుండి లైట్ స్టార్చ్ పెట్టుకుని ఐరన్ చేయించుకుంటే సరిపోతుంది. పెద్ద మెయింటెనెన్స్ ఏమి ఉండదు అనమాట. ఇవి వచ్చేసి ప్యూర్ 120 Count cottons. ఇవన్నీ కూడా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, మంచి డిగ్నిటీ లుక్ అనమాట. డీసెంట్ ప్లెజెంట్గా ఉన్నాయి కలర్స్ కూడా. సో కొంతమంది టీచర్స్ కానీ ప్రిన్సిపల్స్ కానీ ఇట్లా జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వర్కింగ్ వాళ్ళు, డాక్టర్స్ కానీ, అట్లాగా వాళ్ళకు కూడా మార్నింగ్ టిల్ ఈవినింగ్ అట్లాగా ఉండిపోవచ్చు అనమాట. అంత లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. అండ్ పెద్దవాళ్ళు అయితే చిన్న చిన్న పార్టీస్కి అట్లా కట్టుకెళ్ళిపోవచ్చు, చాలా బాగున్నాయి శారీస్. ఇది బ్లౌజ్.
ఇదిగో ఇది బ్లౌజ్. అన్ని శారీస్కి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, అంటే సేమ్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ అంతా కూడా ఇట్లా బుటీ ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి పిస్తా గ్రీన్ అనమాట. ఈ గ్రీన్ కూడా మనకి అన్ని ఫ్యాబ్రిక్స్లో దొరకదు అనమాట. జస్ట్ మనకి జామ్దానీలోనే ఈ కలర్, ఈ పిస్తా గ్రీన్ కలర్ ఏంటంటే జామ్దానీలోనే ఎక్కువ కనిపిస్తుంది అండి. అంటే వేరే ఫ్యాబ్రిక్స్లో చాలా తక్కువ వస్తుంది ఈ కలర్. చాలా బాగుంది కలర్ కూడా. ఇది పళ్ళు, పిస్తా గ్రీన్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది, బేబీ పింక్ కలర్ బార్డర్ వచ్చింది. ఇదిగో శారీ అంతా కూడా ఇట్లా బుటీ వీవింగ్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి running same sari colour blouse weaving వచ్చింది అనమాట. మొత్తం కొంచెం కాస్ట్లీ శారీస్ కాబట్టి నేను బ్లౌజ్ అండ్ శారీ ఇట్లా డీటెయిల్గా చూపిస్తున్నా అండి. మీరు కూడా క్లియర్గా చూసుకొని ఆర్డర్ చేసుకుంటారని చెప్పేసి. ఇదిగోండి ఇది బ్లౌజ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి onion pink colour. Onion pink కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇది పళ్ళు. ఈ పళ్ళు దగ్గర వీవింగ్ అనేది ఇట్లా కొంచెం దగ్గరగా వస్తుందండి. ఈ బుట్టి వీవింగ్ కూడా పళ్ళు దగ్గర దగ్గరగా ఉంటుంది అనమాట. అండ్ శారీ అంతా కూడా మనకి కొంచెం దూరంగా వచ్చి ఇదిగోండి ఇట్లా వచ్చి మనకి పళ్ళు పార్ట్ వచ్చేసరికి దగ్గర వీవింగ్ ఉంటుంది. ఇదిగోండి ఈ శారీ అంతా కూడా వీవింగ్ వచ్చిందండి. ఇదిగోండి క్లాత్ కూడా ఎంత మంచి క్లాత్, 120 Count అనమాట. ఇదిగో ఆనియన్ పింక్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి సేమ్ రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ 1 మీటర్ ఉంటుంది.
ఇప్పుడు అసలు పెద్దవాళ్ళనే కాదండి, కాటన్స్ అయితే ఏ ఏజ్ వాళ్ళైనా కట్టేస్తున్నారు అనమాట. అంటే కొంచెం చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టేస్తున్నారు. బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా స్టిచ్ చేయించుకొని చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టేస్తున్నారు అనమాట. సో క్లాత్ అయితే చాలా బాగుంది. ఆ ఏజ్ ఈ ఏజ్ అని కాదండి, సో ఎవరికైనా సెట్ అయిపోతాయి అనమాట శారీస్ అయితే. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 4000 రూపీస్ అండి, 4000 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి లైట్ పింక్ కలర్ అనమాట. ఈ శారీ డిజైన్ కొంచెం మారిందండి, కొంచెం డిఫరెంట్గా వచ్చింది అనమాట. అంటే వీవింగ్ కొంచెం ఎక్కువ వచ్చింది దీనికి. ఇదేంటంటే అక్కడక్కడ కొంచెం పెద్ద వీవింగ్ వచ్చి శారీ అంతా కూడా ఈ కింద బార్డర్ లాగా వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా కంటిన్యూ అవుతూ ఉంటుంది, చిన్న బార్డర్ లాగా వన్ సైడ్ బార్డర్ వచ్చింది. ఇదంతా డీటెయిల్గా చూపిస్తాను ఫస్ట్ నుండి. ఇదిగోండి ఇక్కడ నుండి. సో ఈ శారీకి ఏంటంటే మనకి ఒకవైపు ఇట్లాగా బార్డర్ లాగా వచ్చింది అనమాట. ఇది ఒకవైపు ఇట్లా బార్డర్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, కొంచెం ఫ్లవర్ డిజైన్ వీవింగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది కింద ఇట్లాగా. సో ఈ శారీకి ఏంటంటే బ్లౌజ్ రాలేదండి, జస్ట్ మనకి వీవింగ్ అనేది మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ ఇంకా పళ్ళు పార్ట్కి వచ్చేసరికి ఇంక ఇక్కడ నుండి మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది అనమాట వీవింగ్. అండ్ కింద కూడా అట్లా ఫ్లవర్ డిజైన్. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో కూడా వీవింగ్ చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ ఈ శారీకి ఏంటంటే బ్లౌజ్ రాలేదు. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి 3700 రూపీస్ అండి, 3700 రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీకి బ్లౌజ్ లేదు, ఇంకా విడిగా బార్డర్ కలర్ కానీ అట్లా పేరప్ చేసుకోవాలన్నమాట. బార్డర్ కలర్ కానీ లేకపోతే శారీ కలర్ అట్లాగా. సో మనం ఇంకా ఆ బార్డర్ కలర్ కానీ లేకపోతే శారీ కలర్ కానీ అట్లా పేరప్ చేసుకుంటే బాగుంటుంది. శారీ వీవింగ్ కూడా చాలా ఎక్కువ వచ్చిందండి. అండ్ కింద బార్డర్ లా కూడా వచ్చింది అనమాట. సో శారీ అయితే చాలా బాగుంది. ఈ ప్రైస్కి అయితే రావండి శారీస్ అయితే. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి కావాలంటే. ఈ ప్రైస్కి అయితే మనకి ఇంత వీవింగ్ వచ్చి ఈ ప్రైస్కి అయితే శారీస్ అనేవి జాందానీ శారీస్ అసలు రావన్నమాట. కట్టుకున్న మంచి డీసెంట్ అండ్ డిగ్నిటీ లుక్ ఉంటుంది అనమాట. సో ఇంకా నేను ఆల్రెడీ చెప్పా కదండి, ఇంకా కాటన్స్లో కింగ్ ఏంటంటే ఇంకా జాందానీ అని చెప్పచ్చు అనమాట. కట్టుకుంటే అంత లైట్ వెయిట్ అండి, అసలు అంత light weight saris, pure cottons అనమాట. సో మీకు నచ్చినట్టయితే ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి జాందానీ సారీస్ కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. సో మీకు లేని కలర్ చూసుకొని వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మా కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కాటన్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.